తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేపట్టిన supreme court సీరియస్ అయింది. ఈ కేసులో కీలక నిందితుడిగా ఉన్న అడిషనల్ ఎస్పీ మేకల thirupathanna గత ఏడాది అక్టోబర్లో తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఆ పిటిషన్ మరోసారి justice BV Nagarathna, justice N Koteswara Singh ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించగా, పిటిషనర్ thirupathanna తరపున దుష్యంత్ దవే వాదనలు వినిపించారు. ఈ క్రమంలోనే విచారణ మధ్యలో సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో thirupathanna పాత్రపై దర్యాప్తు ఇంకెప్పుడు పూర్తి చేస్తారని ప్రశ్నించింది. ఇన్వెస్టిగేషన్ సుదీర్ఘకాలం కొనసాగడం ఎంత మాత్రం సరికాదని, దర్యాప్తు కొనసాగింపు పేరుతో పిటిషనర్ స్వేచ్ఛను తాము అడ్డుకోలేమని ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అలాగని దర్యాప్తును అడ్డుకోవాలని అనుకోవడం లేదని చెప్పింది. తదుపరి విచారణలోనైనా ఫోన్ ట్యాపింగ్ కేసులో thirupathanna పాత్రపై పూర్తి వివరాలు అందజేయాలని ప్రభుత్వం తరపు న్యాయవాదికి సుప్రీంకోర్టు సూచించింది. 2023 డిసెంబర్లో తెలంగాణలో అధికార మార్పిడి జరిగిన సమయంలో ఎస్ఐబి కార్యాలయంలోని పలు హార్డ్ డిస్క్లను డీఎస్పీ ప్రణీత్రావుతో పాటు ఇతర అధికారులు కొంత ధ్వంసం చేయడంతో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో A4 నిందితుడిగా ఉన్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అదనపు ఎస్పీ thirupathanna జైలులోనే ఉన్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎస్ఐబి ఓఎస్డీ ప్రభాకరరావు నేతృత్వంలో పలువురు ప్రముఖులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నేతల ఫోన్ల ట్యాపింగ్ కు పాల్పడ్డారనే అభియోగాలున్నాయి. ఈ కేసులో అప్పటి ఎస్ఐబి అధికారులు Praneethrao, Bhujangarao, Thirupathanna, Hyderabad task force OSD radhakishanraoలను arrest చేశారు. ప్రాథమిక ఛార్జిషీట్ సైతం దాఖలు చేశారు. ఈ వ్యవహారంలో రాజకీయ నేతల ప్రమేయం కూడా విచారణ చేపట్టారు. ఇందులో భాగంగానే నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను పోలీసులు విచారించారు. తిరుపతన్నతో గతంలో ఫోన్లో మాట్లాడిన కాల్ డేటా ఆధారంగా ప్రశ్నించి వివరాలు రాబట్టారు. నకిరేకల్ ప్రస్తుత ఎమ్మెల్యే వేముల వీరేశం అనుచరులు మదన్ రెడ్డి, రాజకుమార్ల ఫోన్ నంబర్లను లింగయ్య సేకరించి తిరుపతన్నకు పంపించిన విషయమై ఆరా తీశారు. శాసనసభ ఎన్నికలకు ముందు వారిద్దరి ఫోన్ నంబర్లను తిరుపతన్నకు ఎందుకు పంపించాల్సి వచ్చిందని లింగయ్యను ప్రశ్నించారు. ఆ ఫోన్ నంబర్లపై నిఘా ఉంచాలని ఏమైనా తిరుపతన్నకు సూచించారా అనే కోణంలో కూడా ఆరా తీశారు. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తనకెలాంటి సంబంధం లేదన్న లింగయ్య thirupathanna అడిగినందుకే ఆ ఫోన్ నంబర్లను పంపించారని చెప్పారు. వాస్తవానికి శాసనసభ ఎన్నికల ముందు ఫోన్ ట్యాపింగ్ దందా విస్తృతంగా సాగినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. 4 నెలల్లోనే దాదాపు 1200 ఫోన్లపై అనధికారిక నిఘా కొనసాగించినట్లు వెల్లడైంది. అప్పట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థులకు ఆటంకాలు లేకుండా వనరులు సమకూర్చడంతో పాటు ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులకు వనరులు అందకుండా చేయాలనే లక్ష్యంతోనే ఈ దందా సాగించినట్లు దర్యాప్తులో గుర్తించారు. అప్పట్లో పలువురు బీఆర్ఎస్ నేతలు సైతం తమ ప్రాంతాల్లో ప్రతిపక్ష పార్టీల నేతలు వారి అనుచరుల ఫోన్లపై అనధికారికంగా నిఘా ఉంచారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే ఆ 1200 ఫోన్ల ట్యాపింగ్ కు సంబంధించి FSL నివేదిక వెల్లడించింది. ఈ నేపథ్యంలో గత అక్టోబర్ నెలలో కీలక నిందితుడు thirupathannaకు high court బెయిల్ నిరాకరించింది. దర్యాప్తు కీలక దశలో ఉందని బెయిల్ ఇస్తే దర్యాప్తుపై ప్రభావం పడుతుందని పోలీసుల తరపు న్యాయవాది high court కు తెలిపారు. పోలీసుల వాదనతో ఏకీభవించిన high court thirupathannaకు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరిస్తూ పిటిషన్ కొట్టివేసింది. ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ప్రాథమిక ఆధారాలున్నాయన్న high court ఈ దశలో బెయిల్ మంజూరు చేయలేమని చెప్పింది. ఆ తర్వాత supreme court ను ఆశ్రయించారు thirupathanna. High court బెయిల్ రద్దు చేయడాన్ని సవాల్ చేస్తూ supreme court లో thirupathanna పిటిషన్ దాఖలు చేశారు. తనకు బెయిల్ మంజూరు చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీం కౌంటర్ దాఖలు చేయాలంటూ తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసి కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఛార్జిషీట్ ఫైల్ చేసి 3 నెలలైన తర్వాత కూడా high court బెయిల్ ఎందుకు నిరాకరించిందని ధర్మాసనం ప్రశ్నించింది. ఈ కేసులో గత 9 నెలలుగా జైలులోనే ఉన్న thirupathanna విచారణ సమయంలో ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు ఆయన తరపు న్యాయవాదులు. అయితే టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం ఫోన్ ట్యాపింగ్ అనేది నేరం. ఇప్పటి వరకు దేశంలో ఎవరూ టెలిగ్రాఫ్ చట్టం కింద ఫోన్ ట్యాపింగ్ కేసులు నమోదు చేయలేదు. ఈ క్రమంలో దేశంలోని మొదటిసారి ఈ కేసులో టెలిగ్రాఫ్ చట్టాన్ని కూడా జోడించేందుకు హైదరాబాద్ పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. 1988లో కర్ణాటక ముఖ్యమంత్రి రామకృష్ణ హెగ్డే ఈ ట్యాపింగ్ గురించి రాజీనామా చేయాల్సి వచ్చింది. సాధారణంగా ఫోన్ ట్యాపింగ్ను తెలుగు రాష్ట్రాల్లో మావోయిస్ట్, ఇస్లామిక్ తీవ్రవాదుల విషయంలో ఎక్కువగా వాడేవారు. తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలోనూ బాగా వాడారు. ఇక ఇజ్రాయెల్ నుంచి వచ్చిన పెగాసస్ సంగతి తెలిసిందే. అప్పట్లో దేశంలో పెద్ద చర్చకు కారణమైన పెగాసస్ కంటే ఫోన్ ట్యాపింగ్ కేసు తెలంగాణలో పెద్ద రచ్చే అవుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసిన కొందరు పోలీస్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు విచారణలో తెలంగాణ పోలీసు శాఖ వెల్లడించింది. ఇంటెలిజెన్స్ విభాగ అధిపతిగా పనిచేసిన ప్రభాకరరావు ఆధ్వర్యంలో సాగిన ఈ తతంగంలో ప్రణీత్ రావు కీలకంగా వ్యవహరించినట్లు పోలీసులు చెబుతున్నారు. సాధారణంగా తీవ్రవాద కార్యకలాపాల వంటి వాటిని పసిగట్టడానికి వాడే ట్యాపింగ్ వ్యవస్థను రాజకీయాల కోసం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యాపారులను బెదిరించి డబ్బు గుంజడం కోసం ఉపయోగించారన్న ఆరోపణలతో పాటు కుటుంబ సభ్యుల సంభాషణలు కూడా విన్నారన్న వార్తలతో ఈ కేసు మరింత చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ కేసు సుదీర్ఘంగా కొనసాగుతుండటంతో అటు supreme court కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇంకా ఎంతకాలం ఈ కేసు విచారణ కొనసాగిస్తారు, ఓ టైం బౌండ్ అంటూ ఉండదా అని ప్రశ్నించినట్లు తెలుస్తోంది. ఇలా నెలల తరబడి విచారణ కొనసాగించడం సరికాదని అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికైనా ఓ టైం ఫ్రేమ్ ఫిక్స్ చేయాలని ఆదేశించింది. చూడాలి మరి ఫోన్ ట్యాపింగ్ కేసు నెక్స్ట్ వాయిదాకైనా ఓ క్లారిటీ వస్తుందా లేదా అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.